మెరుగుపరచచ్చు అనే ఒక విషయము మన పాస్టర్స్ లేకపోతే బిషప్స్ అంతగా ఆలోచిస్తలేరని నా ఒక భావన, పర్సనల్ ఒపీనియన్.
హైదరాబాద్లోని యాప్రాల్లో యెక్యూమినికల్ ప్లాట్ఫామ్ మీటింగ్ నిన్న జరిగింది. ఈ మీటింగ్లో బిషప్స్, పాస్టర్స్ మరియు అనేక ప్రముఖులు పాల్గొన్నారు.
అంటే మీరు దాన్ని వ్యతిరేకించవచ్చు, ఇబ్బంది ఏం లేదు, కానీ నా ఒక opinion అది.
Telangana State Christian Minorities Finance Corporation chairman దీపక్ జాన్ గారు మాట్లాడుతూ, సంఘాలలో చదువుకోవాలనే పిల్లలకు తెలంగాణ ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం, ఉచిత విద్య మరియు అనేక సంక్షేమ పథకాలు అందిస్తుందని మీరందరూ మీ సంఘ సభ్యులకు తెలియజేయాలని కోరారు.
so కానీ bishop గారు ఏంటంటే, సరే పాస్టర్స్ ఉన్నారు, చర్చెస్ ఉన్నాయి, వెరీ గుడ్, కానీ మనం కమ్యూనిటీ, మన సంఘాలకి, మన భక్తులకి ఏం చేస్తున్నాం అనే ఒక విషయము కూడా ఆయనకు చాలా క్లారిటీగా ఉంది. So independent churches and pastor విషయం వరకు వచ్చే వరకు నాకు ఒక దిక్సూచి లాంటి వ్యక్తి బిషప్ ప్రియనాథ్ గారు. ఎన్నో విషయాలు మేము చర్చించడం జరిగింది. నాకు అవగాహన కూడా చాలా పెరగడం జరిగింది. రానున్న కాలంలో ప్రభుత్వము చాలా పకడ్బందీగా క్రైస్తవులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయబడబోతుంది. అందులో ఎక్యుమెనిజం అనే ఒక విషయం కూడా ఒక వెరీ ఇంపార్టెంట్ పాత్ర. ఎందుకంటే ఎక్యుమెనిజం అన్నప్పుడు అన్ని డినామినేషన్స్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ డినామినేషన్స్ ఒక తాటిపైనకి వచ్చే ఒక కార్యక్రమం. దాన్ని బిషప్ గారు చాలా బాగా క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నారు. దానికి కొన్ని స్పెసిఫిక్ ప్లాన్స్ కూడా మేము ప్రభుత్వం పరంగా మేము ఆల్రెడీ ప్లాన్ చేసినాము. అండ్ మేము ఒక అడ్వైజరీ బోర్డ్, you know ప్రభుత్వానికి కార్పొరేషన్ ఒక అడ్వైజరీ బోర్డ్ గురించి కూడా ఆలోచిస్తున్నాము. అందులో బిషప్ ప్రియనాథ్ గారు కూడా ముఖ్య పాత్ర పోషిస్తారు ఎక్యుమెనిజం దాంట్లో. సో నేను ఇది వెరీ ఓపెన్లీ చెప్తున్నాను, ఎందుకంటే I know his commitment towards this cause. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు చాలా మంది పాస్టర్స్ ఇక్కడ ఉన్నవారు ఎంతమంది మా మీటింగ్స్కి అటెండ్ అయ్యారు చేయలేపగలుగుతారు అంటే మేము ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాల గురించి మాట్లాడినప్పుడు so about twenty percent. So ప్రభుత్వ పరంగా కూడా మేము చాలా సంక్షేమ కార్యక్రమాలు చేయబడబోతున్నాము. మన మహిళలకు చిన్న చిన్న బిజినెసెస్ స్టార్ట్ చేసుకోనికి ఓ ఇరవై ఐదు వేల నుంచి లక్షనో రెండు లక్షలు లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. For example candle making, soap factory, paper plates, you know beauty parlours, చిన్న చిన్న కిరాణా కొట్లు, వైన్ మేకింగ్, ఇట్లాంటిది వాళ్ళకి ఏ బిజినెస్ పెట్టాలనుకుని దాన్ని షార్ట్ లిస్ట్ చేసుకుని వారికి లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా క్రైస్తవులకు ఎలక్ట్రిక్ కార్లు, ఎలక్ట్రిక్ ఆటోలు, ఎలక్ట్రిక్ స్కూటర్లు ఇచ్చే ఒక కార్యాచరణ కూడా ఉంది.
ఆ, తద్వారా వారు ఆ బండ్లు ఊబరో లేకపోతే కంపెనీస్కి ఇచ్చి దానికి దాని నుంచి రెంట్స్ వచ్చేటట్టు, పైసలు వచ్చేటట్టు ఒక వారు కూడా ఒక ఉపాధి లెక్క. బైక్స్ అంటే స్విగ్గీ, జొమాటో, ఫ్లిప్కార్ట్ లాంటి సంస్థలతో టైఅప్ చేసుకొని వారు కొద్దిగా పైసలు సంపాదించుకోవచ్చు. ఆటో దొరికిన వాళ్ళు ఆటో నడిపించుకొని కొద్దిగా పైసలు సంపాదించుకోవచ్చు. కార్స్ ఏమో ఊబర్ లాంటి దాంతో ఆల్రెడీ టైఅప్స్ ఉన్నాయి మాకు. ప్లస్ IT కంపెనీస్లో అవి ఆ, పెడితే ఎవ్రీ మంత్ కొద్దిగా డబ్బులు వచ్చేటట్టు సబ్సిడీ అట్ సబ్సిడైజ్డ్ రేట్స్. ఆ సబ్సిడీ వచ్చేసి అరవై శాతమా, డెబ్బై శాతం, ఎనభై శాతం అనేది మేము నిర్ణయిస్తున్నాము. సో ఇందులో ఈ కార్స్, ఈ బైక్స్, ఇందులో కొంత శాతము ప్రతి సంవత్సరం మేము పాస్టర్స్ కూడా ఇస్తాం. స్పెసిఫిక్లీ ఇంత ఒక కోటా పాస్టర్స్, రైట్? సో నాకు మూడు సంవత్సరాలు ఉన్నాయి. సో అది ప్రతి సంవత్సరం.